ఒరే శంకరం, 16 ఫలాల నోమని ఓ నోముందిరే అబ్బాయి, అది ఇవాళ నుంచే మొదలెట్టాలి. ఒక 17 యాప్లిస్ పళ్ళు తెప్పించు.
ఉన్న ఖర్చులకు తోడు ఆ కొత్త నోవు కూడా ఎందుకే? నోచిన నోవులు చాలు గాని నోరు మూసు కూర్చో.
ఈ నోములు వ్రతాలు నా కోసమేనా, మీ ఆరోగ్యం కోసమే.
నా ఆరోగ్యం కోసం ఆ 17 యాపిల్ పళ్ళు ముక్కలు కోసుకొని నువ్వు మింగుతావా?
కాదండి, 16 మంది ముత్తైదులకు పళ్ళు వాయనమిచ్చి 17వ పండు నైవేద్యం పెట్టాలంట.
బాగుంది, భేషుగ్గా ఉంది. మొగుడు ముండా కొడుకు ఆరోగ్యం కోసం నోవులు నోచి మీరు మీరు పళ్ళు పంచుకుని మింగుతారు గాని ఆ వెధవకు మాత్రం ఏం పెట్టరు. ఇదిగో వచ్చే భవానీ, ఇలా ఊళ్ళో వాళ్ళకి పళ్ళు పంచే బదులు ఆ 17 యాపిల్ పళ్ళు నా చేత తినిపిస్తే కాస్త రక్తం పట్టి బలం పుంజుకుంటానే.
నెలాఖరు రోజులు ఈ నోము ఇప్పుడే పెట్టుకోవాలి అత్తయ్య.
నిజమేనమ్మా, ఫస్ట్ దారి దాటక పెట్టుకోకూడదే, అప్పుడు జీతాలు కూడా వస్తాయి.
నువ్వు ఒకటి దొరికారా నాకు, పెళ్ళ మాటకి తన్నాన తానని సుంటవి. సరే, మీ నాన్నున్నారంటే ఆ గద్ద ముక్కు చూడు, ఆ దిక్కుమాల ముక్కుకు సూటిగా పోయి అర్ధన సంపాదించకుండా రిటైర్ అయ్యారు. ఇక నువ్వున్నావంటే పోస్టాఫీసులో తపాలా బిళ్ళలు అమ్ముకునే ఉద్యోగం, ప్రపంచం మొత్తం మీద పైరాబడలేని ఉద్యోగం అదొక్కటే. ఆ ఉద్యోగంలో పుసుక్కుని చేరిపోయావు. ఇక ఆ కోడలి పిల్లుందంటే పచారీ కొట్ల ఉద్యోగం, పావు సేరు పంచదార పొట్లం కట్టి చెంగుచాటును పెట్టుకురావే అంటే చలి జ్వరం వచ్చిందల్లా గసగసగస వణికిపోతుంది. దొరికారు మా ఐదారు సంత నాకు. మీరేం చేస్తారో ఏమో నాకు తెలియదు. సాయంత్రానికి జాకెట్ గుడ్డలు యాప్లిస్ పళ్ళు కావాల్సిందే.
పోనీ ఈసారికి ద్రాక్ష పళ్ళు నువ్వు పెట్టుకోవే భవానీ, ఓ రూపాయి ఇస్తే 17 పళ్ళు వస్తాయి ఎంచక్క.
అలా కుదరదు, యాప్లిస్ పళ్ళతోనే మొదలెట్టాలంట నోము. చిన్న పళ్ళు వాయనమిస్తే కొద్ది ఆరోగ్యం కలుగుతుందంట మొగుడికి, పెద్ద పళ్ళు వాయనమిస్తే పెద్ద ఆరోగ్యం కలుగుతుందంట.
మొగుడు మొద్దులోను వాడికి తినిపిస్తే ఆరోగ్యం గాని వాడి కళ్ళ ముందే ఎదుటి వాళ్లకు వాయనమిస్తే వాడికేం ఆరోగ్యమో నా బొంద.
600 ఇవాళ నోము పట్టి తీరాల్సిందేనే దుర్గా.
అలాగేనండి, మీరింతగా చెప్తున్నారు కాబట్టి నా గొలుసు తాకట్టు పెట్టి డబ్బు తెస్తాను.
అలా చేయి, వచ్చే నెల విడిపించుకోవచ్చు.
వ్రే భగవంతుడా! ఓ, పాతాళం నుంచి వచ్చావా? ఒరే, నందికేశుడు నోముకి నా చేతి గడియారం ఎగిరిపోయింది. శ్రావణ గౌరి వ్రతానికి శంకరంగాడి ఉంగరానికి కాళ్ళు వచ్చాయి. చిట్టి బొట్టు నోముకి కోడలి గాజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఈ 16 ఫలాల నోముకి దాని గొలుసుకి రెక్కలు వస్తున్నాయన్నమాట. అన్ని నవరుసల బంగారం కరిగిపోయినా నాకు ఒక్క ఔన్సుల బలం కూడా వచ్చి చావలేదు. నువ్వు నా హెల్త్ బాగు చేయలేవురా, వేస్ట్ రా నువ్వు, శుద్ధ వేస్ట్. పోతలకి.
ఏమిటి ఇంత ఆలస్యమైంది?
బస్ చాలా రద్దీగా ఉందండి, జనం వేలాడుతున్నారు, నడిచొచ్చాను.
అవతల రైలుకు టైం అయింది, బాబాయ్ చిందులు తొక్కుతున్నాడు.
అమ్మాయి రామ్మా, తల పగిలిపోతుంది. కాసిన కాఫీ నీళ్లు మా మహానుభాయ్, ఇక మేము బయలుదేరాలి.
అలాగే మావయ్య గారు.
అమ్మా, ఈసారి పిల్లలకు ఊరు చూపించడం సరిగ్గా కుదరలేదురా అబ్బాయి. తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ ఆగి ఓ 4 రోజులుండి మరీ పెడతాను.
అలాగే బాబాయ్.
తీసుకోండి మావయ్య గారు.
<laughs> వస్తా అమ్మాయి.
మంచిది మావయ్య గారు.
వస్తాను రా.
ఉంటా బాబాయ్.
పిల్లలు త్వరగా ఎక్కంతా టైం అవుతుంది.
ఓరి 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 విస్సు, మొన్నొచ్చా, ఇప్పుడే బయలుదేరుతున్నా, షిరిడి పెడదామని.
రంగనాథం, నువ్వెప్పుడొచ్చావు? ఆహా, నేను రావటం నువ్వు వెళ్ళటం ఏం బాగాలేదు, ఆగిపో, రేపు వెళ్ళొచ్చులే.
ఏమ్మా బాగున్నావా? సరే, చాలా కాలం అయింది, నీతోనూ కాలక్షేపం చేసినట్టుంటుంది, రేపే బయలుదేరుతాను. పిల్లలు, మన ప్రయాణం క్యాన్సిల్. పదండి పదండి, లోపల పదండి.
రామామయ్య, ఇదేనా రావడం?
అవునరా. ఏమ్మా కులాసైనా?
రండి బాబాయ్ గారు, రండి.
ఏది జీతం ఏది? ఈ 10 రూపాయలు నీ పర్సనల్ ఖర్చు ఉంచుకో. ఇదేమిటి 150 రూపాయలు తగ్గిందేమిటి? నిన్నే
నా దగ్గరుండే క్యాష్ బాక్స్లో క్యాష్ తగ్గిందండి. ఆ డబ్బుని నా జీతంలోంచి కోసేశారు.
150 రూపాయలు కోసేశారా?
ఏమిట్రా ఏమైంది?
దుర్గకి 150 రూపాయలు జీతం తక్కువ ఇచ్చారమ్మా.
తక్కువ ఇచ్చారా? అయ్యో అయ్యో, ఈ నెల కేదారేశ్వరుడు నోము నోచుకుందాం అనుకుంటే అసలు దీనికి నా నోములంటేనే పడదురా అబ్బాయి. ఇదే ఆ డబ్బు దాచేసి తక్కువ ఇచ్చారని అబద్ధం ఆడుతున్నట్టుంది.
భవానీ, నోరు పారేసుకోకు. అమ్మాయి క్యాష్ బాక్స్ లో 150 రూపాయలు తగ్గేయట. ఆ డబ్బుని జీతంలో వెరగ్గోసుకున్నారు. ముందు వెనక తెలుసుకోకుండా మాటలు మిగలకు.
డబ్బెందుకు తక్కువ అవుతుందండి? అంత ఒళ్ళుపై తెలియకుండా కొట్టుకుంటుందా? ఒకటా రెండా 150 రూపాయలంటే మాటలా? అసలు దీనికి ఈ మధ్య సోకులు ఎక్కువైపోయాయండి. ఆ సోకులకే తగలేసిందో, ఏ సోకుగాడి కోసం ఖర్చు పెట్టిందో.
అత్తయ్య,
నోరు మూయి పాపిస్తుందానా? ఉచ్చ నీచం ఉండక్కర్లా, నోటికి ఎంత వస్తే అంత అనేయటమే.
తప్పు చేసిందాన్ని వదిలేసి తప్పు పట్టిన వాళ్ళ మీద విరుచుపడతారే. బాగానే ఉంది మీ వరుస.
అమ్మా దుర్గా, కూర్చో. అది బ్రహ్మరాక్షసమ్మా. అక్షరాలు అన్నింటా దానికి తగ్గ కొడుకు ఆ త్రాష్టుడు. వాళ్ళకి నువ్వు తెచ్చే రంగు కాగితాల గురించే తప్ప నీ నిండు జీవితాన్ని గురించిన ఆలోచన శ్రద్ధ అసలుండవమ్మా. ఊరుకో, బాధపడకమ్మా. మా అమ్మవు కదా, ఊరుకో అమ్మా. నేను చెవిటి పినుగునైపోయినా బాగుండేదమ్మా. నేననే మాటలు నాకు వినపడేవి కావు. కానీ అవిటి పినుగునైపోయానమ్మా. అన్నీ వినపడతాయి, ఏమీ చెయ్యలేను.
ఈ నెల అమ్మకి నోముల ఖర్చు ఎక్కువ ఉందట, కాస్త నీ పర్సనల్ ఖర్చులు తగ్గించుకో. ఈ 5 రూపాయలు ఉంచు.
నెల రోజులు ఆఫీస్కెళ్ళి పనిచేసి రావాల్సిన దాన్ని దాహం వేస్తుంది, ఏ సోడానో తాగాలనిపిస్తుంది, ఆకలేసి కళ్ళు తిరుగుతాయి, ఏ పండో ఫలమో తినాలనిపిస్తుంది. 30 రోజుల ఖర్చుకి 5 రూపాయలు ఇస్తున్నారా? ఎలా సరిపోతుందండి?
సరిపెట్టుకోవాలంతే. ఎలాగూ బస్సుకు సీజన్ టికెట్ ఉందిగా, ఇంకా ఆడవాళ్ళ ఖర్చులే ఉంటాయి.
అలవాట్లకి ఆడా మగ తేడాలుంటాయి కానీ ఆకలికి ఆ తేడాలుండవండి.
ఇంకా ఆపు, ఈ నెలకింతే.
భగవంతుడా, ఈసారి ఇట్టొచ్చావా? చూసావురా, మా సొంటకి ఒక్కరోజు సిగరెట్ ఖర్చురా ఐదును, కోడల్ని ఐదుతో నెల రోజులు సర్దుకోమంటున్నాడు. ఈ పురుషాహంకారాన్ని రూపుమాపలేవరు నువ్వు? వేస్ట్రా, శుద్ధ వేస్ట్రా నువ్వు.
ఈ కవర్లో ఏముందో చూడండి.
అయ్యో, దుర్గకి 1 month notice ఇచ్చారు నాన్న.
ఏమైందిరా?
వచ్చే ఫస్ట్ నుంచి ఉద్యోగం తీసేస్తారట.
అయ్యో అయ్యో, ఉద్యోగం తీసేస్తారా? అక్కడేం పొరపాట్లు చేసిందో ఈ టక్కులాడి పీనుగు.
నన్ను ఒక్కదాన్నే కాదత్తయ్య గారు, అందరినీ తీసేసి మా బ్రాంచ్ మూసేస్తున్నారు.
కొట్టు మూసేస్తున్నారా? అమ్మో అమ్మో, నేను ఇంకా ఈ నెల మూసివైనున్నామో, గరుడు పంచమైనోమో, పౌడర్ డబ్బాల్లోమో, సెంటు సీసాల్లోమో నోచుకోవాలి. నీ ఉద్యోగం ఊడిపోతే ఎలాగే తల్లి?
నోముల సంగతి సరేనమ్మా, వచ్చే నెల నుంచి నా ఒక్కడి జీతంతో అసలు ఇల్లు గడిచేదెలా?
ఇల్లు ఎలాగో నడుస్తుంది లేరా, ఓ పూట పస్తులు నేను ఇడుచు రావచ్చు. నా నోములు అయిపోతాయే.
పోన్లే, ఆ పీడ విరగడైపోతుంది అని చక్క.
మొహమాట పడకుండా తినండమ్మా. ఇవాళ ఒక్కరోజు సెలవు పెట్టి ఇంట్లో ఉండవే, నాకు కాస్త చేతి కిందకుంటా ఉంటే కాదు కుదరదంటూ పనిలోకి వెళ్ళిపోయింది మా కోడలి పిల్ల. అది ఉన్నట్టయితే మీకు ఇంత ఆలస్యం అయ్యేది కాదు. మెల్లిగా తినండమ్మా, మీరు తిని త్రేవిస్తే ముక్కోటి దేవతలు శాంతి ఇచ్చినట్టంటారు.
భగవంతుడా,
అయ్యో అయ్యో, ఏమిటమ్మా, ఏమైంది? అయ్యో, వాళ్ళేమిటండి అలా మూకమ్మడిగా డొక్కుంటున్నారు?
ఫుడ్ పాయిజనింగ్ అయిందేమో కొంపతీసి.
అంటే
నువ్వు ఉప్పు అనుకుని ఏ DDT powder పోసేసి ఉంటావు, అది విషమై వాళ్ళకి వాంతులు మొదలయ్యాయి. తొందరగా పక్కింటికి వెళ్ళి డాక్టర్ గారికి ఫోన్ చేయించవే, లేకపోతే కొంపలు అంటుకుంటాయి.
అయ్యో అయ్యో భగవంతుడా, ఏం పరీక్ష పెట్టావురా తండ్రి?
అమ్మా ఏమైందమ్మా?
10 మందిని ఆసుపత్రిలో చేర్పించాను రా తండ్రి. వాళ్ళ చేత వాంతులు చేయించి విషం కక్కించి నోట్లోకేమో గొట్టాలు పెట్టి ఎక్కిస్తున్నారా.
ప్రమాదం ఏం లేదు కదా అత్తయ్య గారు?
రేపటికి కానీ చెప్పలేమంటున్నారు. వాళ్ళ మొగుళ్ళు తిట్లు, పిల్లల శాపరార్థాలు పడలేక ఇలా చక్కా వచ్చేసాను.
తిట్టరు మరి, తీరి కూర్చొని విషం కలిసిన తిండి వడ్డించి వాళ్ళని ఆసుపత్రి పాలు చేస్తే తిట్టరే, ముద్దెట్టుకుంటారు.
ఒక్కొక్కరు ఎన్నేసి తిట్లు తిట్టారు. ఓహోహో, ఏమి తిట్లో అవి. కొందరైతే బూతులు కూడా వాడారా తండ్రి. ఆహాహాహా.
చీనోర్మై, సిగ్గులేదు నీకు? వాడు తిట్టారంటూ వాళ్ళ తిట్టడం మెచ్చుకుంటావేమిటి దరిద్ర పీనుగా? నోవులు వ్రతాలు అంటూ పిల్లల ప్రాణాలు తీసి వాళ్ళ సంపాదనంతా తిరుక్షవరం చేసి చివరికి బూతులు కాశావు. సిగ్గులేదుటే నీకు? ఇంకెప్పుడైనా ఎప్పుడైనా నోవుల పేరు ఎత్తుతావా?
అయ్యో పట్టకండి, అనండి, అయ్యో పట్టకండి, అనండి, అమ్మో అమ్మో అనండి, వచ్చిందండి.
చెప్పు చెప్పు. నోవులు వ్రతాలు అంటూ నోవులు వ్రతాలు అంటూ వాడి పేరు ఎత్తుతావా అసలు నువ్వు? చెప్పవే, చెప్పు. ఇంకెప్పుడైనా నోవులంటావా, వ్రతాలంటావా, వ్రతాల పేరు ఎత్తుతావా?
జోలికే వెళ్ళను మహాప్రభు, అటు ఊసే
చెప్పవే, చెప్పు చెప్పు.
ఒరే భగవంతుడా! ఓ, ఇలా వచ్చావా? ఇన్నాళ్ళు నువ్వు శుద్ధ వేస్ట్ అనుకున్నాను, కానీ నువ్వు గట్టికొడివే. మా ఆవిడ చేత నోవులు మానేస్తున్నాను అనిపించావంటే you are great. Thanks.